కారం నూరబోతున్నాను. ఎండుమిర్చి, వెల్లిపాయలు కావాలి, కొంచెం జీలకర్ర. ఆయిల్లో ఎండుమిరపకాయలు దోరగా వేయించుకొని తరువాత వెల్లుల్లి, జీలకర్ర వేసి కారం కొట్టుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది. నూరబోతున్నానండి. ముందుగా మనకు కావాల్సింది ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి ఒక 2, జీలకర్ర, కరివేపాకు, కొంచెం ఉప్పు తీసుకోవాలి. ఎండుమిరపకాయలు, కరివేపాకు నూనెలో బాగా వేయించుకున్న తర్వాత జీలకర్ర కూడా వేసి వేయించుకొని వెల్లుల్లి వేసి కారం కొట్టి తీసుకుంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది.
దోరగా వేయించుకున్నానండి ఇట్లాగా. ఇప్పుడు కారం కొట్టుకోవాలి. వెల్లిపాయలు వేసి కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి నూనెలో వేయించాను.
ఈ విధంగా వేయించుకున్నాక మనము ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేశాక వెల్లుల్లిపాయలు లాస్ట్లో వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలండి. బాగుంటుంది కారం. కారంలో వెల్లిపాయలు వేసానండి లాస్ట్లో. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం మళ్ళీ. ఎంతో టేస్టీగా ఉండే ఎల్లిపాయ కారం రెడీ అయిందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.